ఏండో అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము ఒక సరికొత్త వంటతో మేము ముందుకు వచ్చామండి.
ఆయ్,
అదేంటంటే telagapindi అండి. తెల్ల కూర telagapindi కాదు, గేదె telagapindi అనుకుంటారండి.
కూర telagapindi అండి బాబా. అది కూడా అనుకుంటారేమో అని.
ఇప్పుడు ఈ telagapindi మీకు తెలియకపోతే చెప్తున్నాను.
ఆయ్,
కూర telagapindi, గేదె telagapindi అని రెండు రకాలు ఉంటాయండి. అంటే ఒకటి అచ్చులాగా ఉండి కొంచెం నల్లగా నల్ల నువ్వులతో పడతారండి.
అవునండి.
అది అది తినడానికి చేదుగా ఉంటుందని చెప్పేసి మనుషులు మనుషులు తినరు, గేదెలకి పెడుతున్నారు.
ఆ, గేదెలు కట్టేస్తారండి అది.
అది కాకుండా ఇప్పుడు కొబ్బరి నూనె ఆడినప్పుడు వచ్చేది అది కూడా తెల్ల పిండిలాగా వస్తుంది అచ్చులాగా, అది కూడా గేదెలకే పెడతారు.
ఆయ్,
అది గేదెలు పెట్టడం అంటే కుర్తులో కలిపి కానీ మామూలుగా తినిపించడం కానీ ఏదో ఒకటి చేస్తారు.
ఆ,
అది చక్కగా బిస్కెట్ తినేది తినేద్దండి.
ఆ.
ఇప్పుడు మనకి వచ్చే కూర telagapindi అంటే తెల్లపప్పు, తెల్లపప్పుతో తీస్తారనమాట.
నువ్వు పప్పుతో తెస్తాం కదా నూనె, నువ్వు పప్పు ఆడించుకుంటాం కండి దాన్ని. అవును.
నువ్వు నూనె ఆడించినప్పుడు పప్పు వస్తుంది. మేము ఆల్రెడీ గతంలో telagapindi మునగాకు వండా, telagapindi మునగాకు వండామండి.
ఆ, ఆ. ఆ, మునగ వండామండి.
ఇది చాలా మంది మా సైడ్ అయితే వండుకుంటారు, కొంతమందికి అయితే తెలియదండి.
ఆ,
ఉత్తి telagapinde కాకుండా దీంట్లో మనం ఎండు రొయ్యలు వేసుకొని అసలు గుమ్మగుమ్మలు ఆడించేద్దాం అనుకుంటున్నాండి ఈ పూటకి.
ఆ.
అదండి ఈ రొయ్యలు వేసిన కూర ఏదైనా సరే అసలు అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ telagapindi ఎండు రొయ్యలు కూర ఎలా వండుకోవాలో చెప్తాను మీకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, అసలు సూపర్ టేస్ట్ అనమాట.
అవును. మళ్ళీ ఎలాంటి ఎలాంటి రొయ్యలు అండి, ఎండు రొయ్య అంటే అలా మంచి నెంబర్ వన్ ఫ్లేవర్ వచ్చేద్దండి రుచి.
అవును,
ఆ కూరకి మరింత రుచిని తీసి తీసుకొచ్చేద్ది. మా బావగారు చేస్తాడు ఇవాళ కూర telagapindi ఎండు రొయ్యల కూర కూళ్ళు కలిపి కుమ్ముడే.
కూర telagapindi ఎండు రొయ్యలు సెపరేట్ సెపరేట్ కాదు.
ఆ, ఆ, అదే కూర తెల ఎండు రొయ్య కూర telagapindi కూర ఆ, ఇలా చెప్పాలా?
అదండి, అలా కాదు, విడివిడిగా చెప్పకూడదు.
సరే.
ఇదిగోండి telagapindi తీసుకున్నాను. telagapindi అంటే ఇదండి, నువ్వులు ఆడినప్పుడు చెప్పాను కదా, ఇది ఇలాగ ఉంటుంది. ఎండు రొయ్యలు అండి, నిన్న సంతలో తెచ్చుకున్నాం. చక్కగా ముప్పై రూపాయలు ఎండు రొయ్యలు ఇవి. తలకాయలు అవి తీసేసాను. ఇక్కడ తినే వాళ్ళకి తెలుస్తుందండి దీని రుచి. ఇప్పుడు కూరలోకి మనం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసుకోపోతున్నాం. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా చీలికలే చేసుకోవాలండి, మనం ఉప్మాలో చేసుకున్నట్టు చీలికలు ఉండాలి. రొయ్యల్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుందాం అండి. ఫస్ట్ మనకి కూర వండుకోవడానికి ఏమేమి ఏమేమి పదార్థాలు కావాలో మనం ఒకటొకటి వేసుకుంటూ మాట్లాడుకుందాం అండి. ముందుగా మూకుడు పెట్టుకొని రొయ్యలు వేపుకుందాం నూనెలో. కొంచెం ఒక చెంచా వరకు నూనె పోస్తున్నాను. ముందుగా ఇలా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు నూనెలో వేపుకుందాం అండి. రొయ్యలు వేపేటప్పుడు కారం కానీ ఉప్పు కానీ ఏమీ వేయట్లేదు, ఓన్లీ రొయ్యలు మాత్రమే వేపుతున్నానండి. ఇవ్వండి రొయ్యలు ఇలా ఎర్రగా ఏగినాయండి. వీటిని ఇప్పుడు దింపేసి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఆ రొయ్యలు వేపుకున్న నూనెలోనే ఇంకొంచెం నూనె పోసుకుంటున్నానండి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా పచ్చెనగపప్పు, ఒక చెంచా సాయి మినపప్పు అండి. ఈ నాలుగు వేసుకొని వేయించుకుందాం తాలింపు. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత చిదిమి పెట్టుకున్న ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక పది ఎల్లుల్లిపాయ గుడ్లు అండి, ఈ రెండు వేస్తున్నాను. తాలింపు వేగిన తర్వాత ఒక రెండు ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చీలికలు చేసుకున్నాం అండి. ఒక ఐదు పచ్చిమిర్చి కూడా చీలికలే, కొంచెం కరివేపాకు, ఈ మూడు కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు మెత్తగా వేగాల్సిన పనేం లేదండి, ఉప్మాకి వేపుకున్నట్టు వేపుకుంటే సరిపోద్దండి ఉల్లిపాయ. ఇప్పుడు దీంట్లోనే ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను, ఒక రెండు చెంచాలు కారం వేస్తున్నానండి. ఈ కారం కూడా పచ్చివాసన పోయేదాకా ఒక్క నిమిషం వేపుదాం. ఇలా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదండి, ఇవి కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఒక్క నిమిషం పాటు వేపుదాం. మనం ఎండు రొయ్యలు ముందుగానే ఎందుకు వేయించుకున్నాం అంటే ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేస్తే రొయ్య ఏగదండి, మెత్తబడిపోద్ది అనమాట. అందుకోసం ముందుగానే వేయించి పక్క తీసేసాం. ఇదిగోండి ఈ కారం అది కూడా పచ్చి వాసన పోయిన తర్వాత ఒక రెండు నుంచి మూడు గ్లాసుల వరకు ఎసరు పోతున్నానండి. మనం telagapindi ఇందులో ఎంత వేసుకుంటున్నామో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. ఇదిగోండి ఒక రెండున్నర గ్లాసుల వరకు పోసాను. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడి ఉప్పు వేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఎసరు కెరనిద్దామండి. ఎందుకంటే ఒక రెండు మూడు నిమిషాలకి ఎసరు మరుగుతుందండి. ఇప్పుడు దీంట్లో telagapindi కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా ఇలా చల్లుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నాం అనుకోండి, ఉప్మాలా పొడి పొలాడుతూ వచ్చేద్దండి.
telagapindi endu royyala kura రెడీ అయిపోయిందండి. చక్కగా దింపేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అదిరిపోద్దండి. ఇక దింపేస్తున్నానండి. ఇక చక్కగా వేడి వేడి అన్నంలో తెలగపిండి రొయ్యలు కలుపుకొని తింటే మామూలుగా ఉండదండి. ఇక్కడ రొయ్య చూసారా, ఇలా కలపాలండి. ఓ రొయ్య తీసుకొని ముద్దలో పెట్టుకొని బా అదిరిపోయిన టేస్ట్. ప్రసాద్ రావాలా?
ఓయ్ వచ్చేస్తున్నానండి బాబా.
ఇంక నేను ఆగలేను. ఎండు రొయ్య వాసన తగిలిందంటే సొరకే రక్తం వాసన వచ్చినట్టే నాకు.
అమ్మ బాబు వస్తాను వస్తున్నాను
రావాలి రావాలా, రా రా రా.
వస్తాను వస్తాను. చీకటికొద్దండి. అబ్బా.
అమోఘం, అద్భుతం.
ఎండ్రుయ్య ఎల్లుల్లిపాయ గుడ్లు గట్టిగానే ఉన్నాయి. అబ్బా ఏం కమ్మదనం, భలే ఉందండి. పచ్చిమిరపకాయ కూడా అందులో మెత్తగా మగ్గిపోయిందండి భలేగునా.
నవ్వులు అప్పుడే పచ్చిమిరపకాయ
అబ్బాబ్బాబ్బా సూపరు. అదరగొట్టి అరుణ్ బాబు గారు కూర.
కారం లేదు, ఇది
కారమే బంగారం ఉంది. ఉందా కారం? మరే
నీటిలో ఉడికింది అందుకంట.
గాని మిల్లికాడికి వెళ్ళి ఓ పావు కేజీ తెచ్చుకున్నాం అనుకోండి, ఓ పది బట్టలు వచ్చేద్దండి. కొంచెం కొంచెం వేసుకుని అందులో అడ్డు వేసుకుని మునగాకు
పావు కేజీ పది పట్ల
మునగాకు వేసుకుని
మేమైతే ఓ పట్టుగా తినేద్దాండి.
ఇలా ఎండు రొయ్యలు వేసుకుని అన్నీ తింటా ఉంటే మంచి ఆరోగ్యానికి ఆరోగ్యం, తక్కువ ఖర్చులో కూర అయిపోద్దండి. ఇంతకన్నా నెంబర్ వన్ ఏమన్నా వంటకం ఉందండి? మా బావగారు చక్కగా వండాడని చాలా బాగుంది. కమ్మదనం అయితే అసలు అదిరిపోయింది.
మీరు కూడా ఈ విధంగా చేసుకుని అలాగా కథ telagapindi తెచ్చుకుని నాలుగు ఎండు రొయ్యలు వేసుకుని వండుకు తినండి. నా సామిరంగా కిక్కే కిక్కు.
కిక్కు కూడా వస్తుందా?
అదిరిపోయింది. మా ఈ కూర telagapindi endu royyala kura నచ్చితే కనుక మా గోదావరి ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. గంట లైక్ చేయండి, గంట సింబల్ కొట్టేయండి, అదేదో ఐప్ బటన్ వస్తుంది కదా దాన్ని కూడా టింగ్ మని నొక్కండి.
లైక్ చేయనా మర్చిపోకనా.
ఇలా వస్తాను మరి.